హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Simhachalam. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, అందుకనేసి అలా బయట వచ్చి అయితే కూర్చున్నా. చూడు వీళ్ళు ఎట్లా ఆడుతున్నారు. సో ఈ చెట్లలో అయితే కూర్చున్నా. ఈ చెట్లు ఏం చెట్లు చెప్పాలా అండి? ఇది అయితే మల్ల చెట్టు. సో ఇది జామ చెట్టు, ఇది అంజీరకాయ అంటారు కదా ఆ చెట్టు. అండ్ ఇది మామిడి, పక్కన దానిమ్మ ఉంది, దాని పక్కన సేమ్ సీతాఫలం చెట్లా ఉంది, బట్ అది ఆకులలో ఉంది కానీ అది సీతాఫలం కాదు, నాకు తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి సీతాఫలం చెట్టు, చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో మేము అన్నట్టుంది, బాగుంది. ఈ చెట్ల మధ్య ఇట్లా కూర్చోసరికి కూడా ఫుల్గా వస్తుంది గాలి. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, వర్షం లేదు కదా. అండ్ ఇవాళ మా పక్కన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు, మేమే ఇల్లు మొత్తానికి రాజ్యం ఏలేది మేమే అన్నట్టు. తొందర లేసారు పిల్లలు కూడా, అందుకనేసి కొంచెంసేపు బయట కూర్చోబెడితే బాగుంటది, వెదర్ పడాలి కదా వీళ్ళకి కూడా అనేసి. బట్ మా అక్షిత్ గాడు ఏం చేస్తున్నాడు అంటే బండలు ఏరుకొని తింటున్నాడు. ఏ అశ్విన్, ఇవాళ హెడ్ బాత్ చేయించిన అద్దు, ఓవర్ యాక్టింగ్లు వద్దు మనకు, మనం యాక్టింగ్లకు ఓవర్ యాక్టింగ్లకు మించిన వాళ్ళం. చాలు చాలు మమ్మీ చాలు. సో అందరు టీలు తాగారా? మేము ఇంకా టీ పెట్టుకోవాలి, తాగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవాళ తీయాలి, రేపు సండే కదా, రేపు సండే కోసం అని ఇవాళ తీయాలి. సో నేను ఇవాళ అంటే డే బై డే vlog అనేది, డే బై డే కాదు, ఇవాళ షూట్ చేస్తే రేపు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అప్పటిదప్పుడే షూట్ చేసి పెట్టలేం కదా. నైట్ టైంలో పెడితే నాకు ఏంటంటే వ్యూస్ అంతగా రావట్లేదు, ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ కూడా ఉండట్లేదు. సో అది కాదు, దాన్ని ఏమంటారు, ఇంప్రెషన్స్ కాదు, ఏమో అంటారు కదా అండి, ఎక్కువ ఎక్కువ మందికి చూపెట్టడాన్ని నేను మర్చిపోయా. సో అలా కూడా ఉండట్లేదు, అందుకనేసి మార్నింగ్ 11:30కి పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మన వీడియోకి అయితే పక్కా లైక్ ఇచ్చేసుకోండి. చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నాడు, మీరు ఇచ్చే చిన్న లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ కొత్త చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలతోనే ఇలా ఒక సరదాగా ఈ డే అనేది గడిచిపోతుంది నాకు. ఏం చేసినావు? సీరియస్లీ హెడేక్ అయితే 3 డేస్ నుంచి అలానే ఉంటుంది. రోజు గోలేస్తున్నాను, బట్ వేసిన మందమే నైట్ టైంలో పడుకున్నంతసేపు తగ్గుతుంది, మార్నింగ్ ఓకే, మళ్ళీ ఈవినింగ్ టైంకి ఎందుకంటే ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి, అందుకేమో కావచ్చు. ఎవరి ఇబ్బంది వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, వితౌట్ వాళ్ళకి తెలియదు, అది అర్థం చేసుకోరు ఎవరు అని అర్థమైపోతుంది చాలా వరకు. గాజులు కొత్త వేసుకున్నా, ఎలా ఉన్నాయి? చాలా లూజ్ ఉండిపోయాయి, ఇంకా కొంచెం టైట్ తీసుకెళ్ళాలి, కొంచెం వెయిట్ లాస్ తగ్గాయి కదా, అందుకనేసి కొంచెం లూజ్ అయిపోయాయి గాజులు. అండ్ అక్కడ కలబంద చెట్టు కూడా ఉందండి, అక్కడ నేను పీక్కచ్చుకొని పెట్టేసుకున్నా ఇంటికాడ, మన ఇంటికాడ ఉంది కదండి అక్కడ చెట్టు. అక్కడ వీళ్ళు గులాబీ చెట్లు పెట్టారు, అవి మంచిగా ఎగురొచ్చినాయి. కాకపోతే వీళ్ళు వాటర్ ఎక్కువ పెట్టకపోయేసరికి అవి ఎండిపోయాయి అన్నట్టు. ఇటు సైడ్ వేప చెట్టు కూడా ఉంది ఎదురుగా, అండ్ అటు సైడ్ కూడా వేప చెట్టు ఉంది. చుట్టూ చెట్లు ఉండి మధ్యలో మనం ఉంటే ఆ థ్రిల్లే వేరు కదా, బాగుంటుంది. మా వాళ్ళు అయితే కుక్కలు ఇగో చూడండి ఎట్లా చేస్తున్నారు. కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఏంది అని అంటే మైండ్ చాలా అప్సెట్లో ఉంటుంది. అందుకనేసి అంటే నా లవ్ స్టోరీ మా ఆయనతో చెప్దాము అని అంటే మా ఆయన దానికి అంగీకరించడం లేదు. ఏ చిన్నకొండ అక్కడికి పోయి తింటున్నావా గుద్దుతా దా. అందుకనేసి ఇక నేనే స్టార్ట్ చేద్దాము సిరీస్లో నార్మల్గా అంటే ముందు వీడియో ఇచ్చేసి వెనక వాయిస్ ఓవర్ లవ్ స్టోరీ చెప్దామని ఫిక్స్ అవుతున్నాను. అది ఎంతవరకు పాసిబుల్ అవుతుందో మా చిన్నది మా పెద్దోంది చెప్పే కదా, అండ్ మా చిన్నది కూడా చెప్పాలి. అది వీడియో తీసి పెట్టాను కానీ బట్ ఎందుకో అలా పెట్టొద్దు, వెనక బ్యాక్గ్రౌండ్ ఇచ్చేద్దాంలే అన్నట్టు అనిపిస్తుంది. అందుకని అయితే వెయిట్ చేస్తున్నాను. కొంచెం ఆలోచిస్తున్నాను. వ్యూస్ ఎక్కువ రావడం లేదని కాదు కానీ ఆలోచిస్తున్నాను. సో వాళ్ళని చూపిస్తూ ఉంటే చూడండి, ఇక ఫేస్ నా మొహం చూసి చూసి మీకు బోర్ కొడుతూ ఉంటుంది కదా. 3-4 డేస్ తర్వాత బయటకు వచ్చినాం మేము. మా వాళ్ళైతే ప్రశాంతంగా కూర్చొని ఇలా ఆడుతున్నారు. ఏం చేస్తున్నారు డాడీ? కూర్చో. అది ఆడడం ఏమో కానీ మా వాడు తినడం ఎక్కువ అయిపోతుంది. ఏది ఆనొకసారికి చీ అక్కడ అది గ్లాస్ తీసుకొచ్చుకున్నారు, ఆ గ్లాస్తో ఆడుతున్నారు. పిచ్చుకల సౌండ్, సారీ పిట్టల సౌండ్ అయితే భలే వస్తుందండి, భలే అనిపిస్తుంది. వెదర్ చల్లగా ఉంది, చాలా కూల్గా ఉంది. అండ్ అటు వర్షము లేదు, ఇటు ఎండ లేదు అన్నట్టుంది. సో బాగుంది వెదర్. మాకు చుట్టూ చెట్లు ఉంటాయి కాబట్టి సూపర్గా ఉంటుంది అన్నట్టు. చెట్లు ఉండట్ల మాకు గాలి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇక అది మా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ లేస్తే క్వశ్చన్ అదే, మమ్మీ బయటికి తీసుకెళ్ళు బయటికి తీసుకెళ్ళని. 2-3 డేస్ నుంచి బయటికి రావట్లేదు, సో హెల్త్ ఇష్యూ వల్ల. అండ్ వీళ్ళు ఏంది అని అంటే ఇప్పుడు హ్యాపీగా ఆడేసుకుంటున్నారు. అగ మా వాడిని మూతి చూసిర్రు ఎట్లయిందో కెర్రగా. వీడు నాకు మెయిన్ భయం ఏంటంటే మా అక్షిత్ గాడు మట్టి తింటాడు చాలా. మట్టి అగ్గో అగ్గో దెబ్బలు పడితే పాప మట్టి తింటున్నాడు చాలా. అది ఎంతలా అంటే ఇక అది టూ మచ్ అన్నట్టు.
Happy birthday to you.
నేను హ్యాపీ బర్త్డే అంట.
Happy birthday to you.
బల్లి ఏది? ఏది బల్లి? బండనా? ఏది బండ? పడేసినావా? పిల్లలకి ఇలా ఆడితే చాలా హ్యాపీ. బట్ ఏంటంటే మనకు రిస్క్. అగో అగ్గో చూడు, వాడు చేసుకున్నాడు కదా అలా. నువ్వేం నా దగ్గరకు పోతున్నావు? లేవులే, నువ్వు కష్టపడ్డది ఏం లేదులే.
నీ కష్టపడి చేసుకున్నది.
చాలు మస్తు ఎవరైందిలే.
సరే సరే ఊకో. వెదర్ కూల్గా ఉన్న కొద్ది వీళ్ళు ఆడుతున్నారు, బాగుంది మాకు కూడా. ఏం చేస్తాను చిన్నకొండ? ఏం చేస్తున్నాను? మట్టాడ వాష ఆడతాను, మూతికంతా మట్టే ఉన్నది. బయటికి వస్తే ఓ బాధ, తీసుకురాకపోతే ఓ బాధ మీతోటి. ఏంద్రా మీ పంచాయతీలు నాకు అర్థం కాదు.
పంచలేకపోతే ఏం చేస్తున్నారు?
ఇంకా వీడేమో ఇలా ఆడతాడు, ఆడేమో మట్టి ఎప్పుడు తిందామా అంటే వానికి అది జారుడు బల్ల అన్నట్టుంది, అక్కడ ఎక్కుతున్నాడు జారుతున్నాడు. ఆ జారు కూర్చొని జారు సపరేక,
అప్పుడు నేను
ఆ జారు 1 2 3 అంటావా? అద్దు, నువ్వు ఒక్కడు ఏదన్నా పని చేస్తే ఇంకొకటి అది పని చేయాలా. అశ్విను డ్రెస్ ఖరాబ్ అవుతుంది. అశ్విను పాండి మరి ఇంట్లో పోదాం పాండి. అమ్మ నడు నడువుమా, నీకు చెయ్యరాదు పొట్టోడా. ఎందుకు నేను ఏదో జోక్ అంటే మీరు అన్నీ సీరియస్ తీసుకుంటారు ఏంద్రా? ఈ అమ్మ జీవితం. మా ఆయనకైతే బోండా చేసి పెట్టా. సో తనైతే ఇక తినేసి వెళ్ళిపోయాడు. ఇక మేమే వెయిట్ అన్నట్టు. ఇలా సండే కదా, చాలా అంటే చాలా వర్క్ ఉండిపోయింది. నిన్న ఇవి క్లీన్ చేసేసి పెట్టేశాను. అల్లం పేస్ట్ పట్టాలి, ఇవి కొంచెం పొట్టు తీయాలి. ఇంకా ఈ పొట్టు తీసేసి అల్లం పేస్ట్ పట్టినామంటే మనకు అల్లం పేస్ట్ రెడీ అయిపోతుంది. పోయన్నా? ఏం పోయాలి? బాయ్ పోయన్నా? మార్నింగ్ బాయ్ పోయినట్టు ఇక మా సైడ్లో ఆడుతున్నాడు అన్నట్టు. ఇక సండే కదా, అంత బిజీ బిజీ. నీకేం కావాలి? బాయ్ పోయన్నా? బాయ్ పోయన్నా? వాడు బాటిల్ తీసుకొచ్చి ఇచ్చేసి బాయ్ పోయాను అంటున్నాడు. సో ఇక వాని కోసం అయితే నేనైతే పాలు పోయాలి. ఇల్లంతా మెస్సీ మెస్సీనే ఉంది, క్లీన్ చేయాలి. ఇలా సండే కదా, కొద్దిగా లేట్గా లేసామన్నమాట. తెలిసిందే కదా, సండే అంటేనే లేట్, లేట్ అంటే సండే. సో ఇక సండే కదా అనేసి కొంచెం లేట్ లేసేస్తున్నాం. ఇక ముందు vlog ఉంది, సో ఇదైతే ఎండ్కి ఇచ్చేస్తున్నాను అనమాట. వీడియో వస్తే మాత్రం తప్పకుండా like, share, comment and subscribe చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. And bye.